ఓకే, నీళ్ళ నీళ్ళ కోసమే మన పోరాటం ఉంది. రైట్, కొంచెం ఓకే ఓకే వచ్చాను వచ్చాను.
శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ.
మన ప్రియతమ నాయకులు, పార్లమెంట్ మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారిని, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. రెడ్డి గారికి అందరికీ కూడా పుష్పగుచ్చాలు ఇచ్చి
ఇక్కడ వచ్చేసిన మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఎమ్మెల్యే గారు సురేష్ గారితో ఈ వాటర్ ప్లాంట్స్ ఓపెనింగ్, అట్నే మాది విజయన్న, ఇంకా మిగతా చంద్రశేఖర్ కూడా వచ్చున్నారు. వీళ్ళు కూడా రావడం మంచిదైంది. ఈ వాటర్ ప్లాంట్స్ దాదాపు రెండు వేల పదిహేడులో ఉదయగిరి నుంచి స్టార్ట్ చేసాం. ఉదయగిరికి ఎందుకు ఇంపార్టెన్స్ ఇచ్చామంటే ఆ రోజుల్లో ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ పీపుల్ చాలా మంది ఉండేది. ఆ గ్రామాల పేర్లు మర్చిపోయాను కానీ బాగా లోపల ఈ విలేజెస్ లో ఒక గ్రామానికి పోయినాం, దేనికి పోయినో తెలియదు. అక్కడ వాళ్ళు ఈ సమస్య చెప్పారు. చెప్పి ఒకరికి కిడ్నీ ప్రాబ్లమ్స్ తోటే, ఒక అతను కాళ్ళు ప్రాబ్లము, పొట్ట ప్రాబ్లము, ఇవన్నీ చూసి మనం ఏం చేయగలుగుతామంటే, సార్ మీరు కొంచెం ఈ ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ విలేజెస్ మీరు వాటర్ ప్లాంట్స్ పెట్టండి అన్నారు. అక్కడి నుంచి ఆ రోజు అనుకొని స్టార్ట్ చేసాం, ఉదయగిరిలోనే స్టార్ట్ చేసాం. దాదాపు ఈ రోజు జిల్లాలో నూట యాభై ప్లాంట్లు పెట్టున్నాం. నూట యాభై ప్లాంట్లు పెట్టడం సులభం, దాన్ని మెయింటైన్ చేస్తున్నాం. ఈ రోజు కూడా ఏ ఒక్క ప్లాంట్ కూడా ఆగిన ప్లాంట్ లేదు. పార్టీలు మారినా ఉన్నా ఎట్టున్నా విలేజెస్ లో గ్రామాల్లో దాన్నైతే మేము ఖచ్చితంగా వదిలిపెట్టకుండా నడిపిస్తున్నాం. ఏ గ్రామంలో కూడా పెట్టిన ప్లాంట్ ఆగకూడదు అని. మెయిన్ ఏంటంటే దీంట్లోకి పాలిటిక్స్ తీసుకురావద్దు అని చెప్పి కొన్ని విలేజెస్ లో సమస్యలు తెచ్చారు. తెచ్చినా కానీ ఇది నీళ్ళ సమస్య, దీన్ని తీసుకురాబాకండి అని చెప్పి కన్విన్స్ చేసి ఏ ప్లాంట్ ఈ రోజుకి ఆగకుండా నడిపిస్తున్నాం. నూట యాభై ప్లాంట్లు ఈ రోజు ఇంకా పెరిగిపోతా ఉన్నాయి. దాదాపు ఇంకొక యాభై ప్లాంట్లు మొత్తం జిల్లా మీద చూస్తే వచ్చుండే అప్లికేషన్ లో, వాటిని కూడా పెట్టిస్తున్నాం. ఎందుకంటే ఇది చాలా మంచి కార్యక్రమం. అమృతధార కింద మా ఫౌండేషన్, VPR ఫౌండేషన్ కింద అమృతధార అనే పేరుతో స్టార్ట్ చేసాం. ఇట్టే ఇప్పుడు ఎస్టీ కాలనీ, ఇది మీకు ఈరోజు దీని ముందు ఇంకొక పల్లి పోయి వచ్చాం, సాతం సాతపాలెం. అక్కడ వాళ్ళు చూస్తే, వాళ్ళ మొహాల్లో చూస్తే ఆనందం, అది మనకి ఎంత తృప్తి ఇస్తుందంటే చెప్ప చెప్పలేనంత తృప్తి అది. ఇక్కడికి వచ్చాం, ఇక్కడ కూడా మీరు మీరు చూపించే అభిమానం కానీ అది ముఖ్యం. మనం ఏదో చేశాము, చేసి ఏదో ఇచ్చాడు పోయాడని లేకుండా అభిమానంతో మీరందరూ చూపించే అభిమానమే ఇంకా చేయాలా అనిపిస్తుంది. అంటే నా మనస్తత్వం అటువంటిది. సో నేను దీన్ని చూసి ఇప్పుడే మళ్ళీ వేరే ప్లాంట్లు అన్నారు, ఖచ్చితంగా చేస్తాం, ఎన్ని అయినా చెప్పి పెట్టుకుంటా పోతాం, మెయింటైన్ కూడా మేమే చేస్తాం. ఓన్లీ థింగ్ ఏంటంటే మీ అందరూ కూడా ఇక్కడ ఎక్కడ ప్లాంట్ పెట్టామో వాళ్ళు కూడా మాతో కోఆపరేట్ చేయాలి, ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బందులు రానికుండా చూసుకోవాలి. ఈరోజు ఈ గ్రామానికి రా ఇక్కడ ఎస్టీ కాలనీకి రావడం, కొన్ని సమస్యలు కూడా చెప్తున్నట్టున్నారు ఎమ్మెల్యే గారికి, సురేష్ గారికి. ఆ సమస్యలు కూడా నేను చేయగలిగింది తప్పకుండా నా సైడ్ నుంచి కూడా ఆ సాయం ఉంటుంది. మేము నేను చెప్పేది ఒకటే, ఈరోజు మనము మనకి ఒక మంచి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని మనందరం ఎన్నుకోవడం నిజంగా కూడా అదృష్టం. ఎందుకంటే సంక్షేమమే ఒకటే కాకుండా అభివృద్ధి కూడా, ఈ రెండు పదాలు అతను ఎప్పుడు పోయినా రెండు పదాలు వాడుతున్నాడు. ఈ రెండు మన పాలనలో జరగాల, మీరందరూ జరిపించాలా. ఆయన కోరుకునేది అది ఒక్కటే, ప్రజలు ఇబ్బంది పడకూడదు, ప్రజల్ని మనం ఇబ్బంది పెట్టకూడదు. ఇబ్బంది పడుండారు ఇంతకుముందు, అటువంటిది జరగకూడదు. మంచి చేయండి, ప్రతి ఒక్కరి దగ్గర మంచి పేరు తెచ్చుకోండి. మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. సో మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, సమస్యలున్నా ఏదున్నా మీరు మీ ఎమ్మెల్యే గారు సురేష్ గారు ఉన్నారు, అట్లే ఎంపీగా నేనున్నాను, మీరందరూ మమ్మల్ని గెలిపించిన వాళ్ళే. ఖచ్చితంగా దానికి సమాధానం అయితే ఉంటది, చేయగలిగింది అయితే ఖచ్చితంగా చేస్తాం కూడా. ఎప్పుడు కూడా మీ అభిమానం ఇట్లే ఉండాలా. మనము ఎప్పుడు కూడా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆ కుర్చీలో నుంచి దిగనీయకుండా మీ అందరూ మనందరం కలిసి పాటుపడి కూర్చోబెట్టాలి. మీరు మొన్న చూసుంటారు వరదలప్పుడు ఎంత కష్టపడ్డాడు, మీ కళ్ళతోనే చూసుంటారు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇప్పుడు టీవీలు ఉంటాయి, టీవీల్లో మీరు చూసుంటారు. బురద నీళ్ళల్లో నేను ఆ రోజు పోయాను, మొదటి రోజు పోయినా, ఎందుకు సార్ ఇంత ఈ బురద నీళ్ళలో ఇట్లా అవస్థపడుతున్నారు ఏంది సార్ అంటే సమాధానం ఏం చెప్పాడంటే, నేను దిగితేనే మిగతా వాళ్ళందరూ కూడా దిగుతారు, నేను గాని ఈ బురదలో నీళ్ళల్లో నేను గాని పోకపోతే, నేను ఇంటికాడ కూర్చుంటే ప్రతి ఒక్కరు నాలాగనే ఫోన్ల మీద జరపాలని చూస్తారు. ఈరోజు నేను ఎదుట నిలబడి ఈ బస్సులో ఉండి నిలబడి ఇక్కడ పనిచేయిస్తున్నాం, నేను చేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆ నీళ్ళలో కానీ బురదలో కానీ తిరిగి కష్టపడి పనిచేస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి విపత్తు జ- జరగకూడదు, జరిగింది. దాన్ని ఎంత తొందరగా మనం బయట ప్రజలు ఇబ్బంది పడకుండా ఇంత తొందరగా చేయాలనే ఉద్దేశంతో నేను ఇట్లా ఇది చేస్తున్నానని. అంటే అతను మనస్తత్వం అటువంటిది. మనమే ఉండి చెయ్యాలా, మనం ఉంటేనే పక్క వాళ్ళు కూడా దాంట్లో దిగుతారు. అందుకని మన అదృష్టం ఇటువంటి ముఖ్యమంత్రి మనకి దొరకడం. మీ అందరికీ మళ్ళీ కూడా చెప్పేది ఒకటి, అభివృద్ధి సంక్షేమం రెండు ఖచ్చితంగా జరుగుతాయి. ఇప్పుడు వంద రోజులే మన గవర్నమెంట్ వచ్చి, ఇంకా ముందుకే ఇప్పుడే స్టార్ట్ అయింది. కొంత ఫండ్స్ కూడా విలేజెస్ కి ఇస్తున్నారు, సర్పంచ్లు కూడా కొంత ఫండ్స్ ఇస్తారు. ఉపాధి పథకం కింద చాలా వస్తాయి. ఇంకా అన్ని కూడా ముందు ముందుకి పెరిగేదే కానీ తరిగేది ఉండదు, ఇంకా పెరుగుతా పోతుంటది. మనం వంద రోజులు చూసాం, ఇంకా ముందుకి చాలా చూస్తారు మీ అందరు కూడా. మీ అందరికీ ధన్యవాదాలు. మీ అందరు ఇక్కడ ఇంత కూర్చోవడం చేయడం, నాకు ఓటేసిన దానికి కూడా మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాను. మా ఇద్దరిని గెలిపించిన దానికి కూడా మళ్ళీ మా ధన్యవాదాలు.